Hi hello guys, welcome to our channel. Friends, మేమైతే ఇక్కడ నేషనల్ మార్ట్ అయితే వచ్చాము. నేషనల్ హైపర్ మార్ట్ అంట. నేషనల్ మార్ట్ ఇండియా కా హైపర్ మార్ట్ అంట. నిన్ననే ఓపెనింగ్ అయిందంట, అందుకే ఈ రోజు అయితే వచ్చాము మేము. చూడండి, ఇగో మా ఆయన, మా సోను, మా కన్నయ్య చూడండి వెళ్తున్నారు లోపలికి అయితే.
లోపలికి ఎంట్రీ కాగానే నేనైతే ఫుల్ షాక్లో ఉన్నా, ఎందుకంటే ఇన్ని ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటమ్స్కి అయితే డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ షాప్ ఓపెనింగ్ కాబట్టి buy one get one free అని మొత్తం అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్కి అయితే ఉన్నాయి. బై వన్ గెట్ వన్, ఒక్కటి తీసుకుంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు. చూడండి, మేమైతే మా ఏకంగా మా కన్నయ్యనే లోపట బండి లోపలికి అయితే ఇగో ఇలా కూర్చోబెట్టుకుని అయితే మేము అటు ఇటు తిప్పుతున్నాము. ఏం తీసుకోవాలో ఏమో మాకైతే ఏం అర్థమైతలేదు, ఎందుకంటే ఏది చూసినా అన్నీ బాగున్నాయి.
వీళ్ళైతే ఇప్పటివరకు ఏం తీసుకుంటూనే లేరు.
ఏం ఫర్ సపోజ్ మనము బట్టలు తీసుకోవాలని అనుకుంటే బట్టల షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ అదంతా అవసరం లేదండి, ఎందుకంటే అన్నీ అంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ అన్నీ. ఐస్ క్రీమ్ తినాలనుకుంటే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాలి. ఇగో ఇక్కడ కూడా ఉంది ఐస్ క్రీమ్ అయితే. ఫర్ సపోజ్ మనం డీమార్ట్కి వెళ్ళినాం అనుకో, డీమార్ట్లో అయితే first floor, second floor, third ఫ్లోర్లో ఉంటాయి కదా. ఇక్కడ అవసరం అయితే లేదు మనకు, ఎందుకంటే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది.
10% ఆఫర్ అంట. చూడండి, ఐస్ క్రీమ్ దగ్గరికి రాగానే వీళ్ళైతే చూడండి.
ఏ ఫ్లోర్ ఎక్కాల్సిన అవసరం లేదు. ఇగో ఇక్కడ చూడండి, మా కన్నయ్య వాళ్ళు, మా సోను వాళ్ళు అయితే ఐస్ క్రీమ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
ఓ ఇక్కడైతే ఫ్రెష్గా ఇడ్లీ దోశ పిండి అయితే చేస్తున్నారు వాళ్ళు అప్పుడే. చూడండి, ఎంత? 70. ఆఫర్ వస్తుందా?
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, ఇగో ఇక్కడైతే చైర్స్ కూడా ఉన్నాయి చూడండి. మా ఆయన అయితే నాకైతే చెప్పిండు, ఈ చైర్స్ అయితే తీసుకెళ్దామా మన ఇంటికి, బాగా ఉన్నాయి, చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చేసి ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సోఫా అయితే ఉన్నాయి. సోఫాస్ అగో మనం కూర్చోడానికి మంచిగా రిలాక్స్గా కూర్చొని మాట్లాడడానికి, తినడానికి, టీవీ చూడడానికి అయితే ఇగో ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇక్కడైతే అన్ని అంటే అన్ని బయట దొరికే, బయట లేదండి, అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. చూడండి, మా ఆయన అయితే కూర్చున్నాడు.
వీటి కోసం మనము ప్రత్యేకంగా వేరే షాప్స్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే ఇక్కడే ఉన్నాయి అన్ని నేషనల్ మార్ట్లో. రండి వచ్చి తీసుకోండి. మా ఆయన అయితే కూర్చోవాలా వద్దా, కూర్చోవాలా వద్దా, ఇరుగుతుంది కావచ్చు నేను కూర్చుంటే అని ట్రై చేస్తున్నాడు.
క్వాలిటీ బాగుందా?
ఆయన కూడా మంచిగా ఉన్నాయి క్వాలిటీ అయితే. ఇంతకీ నేషనల్ మార్ట్ అంటుంది, అది ఎక్కడుందో అని అనుకుంటున్నారా? మన హన్మకొండలో హంటర్ రోడ్లో విష్ణుప్రియ గార్డెన్లో అయితే కొత్తగా అయితే కట్టారు.
అవి సోఫాలా? అవునా? చిన్నపిల్లలకి ఇగో మాలాంటి మా కన్నయ్య లాంటి వాళ్ళకి పనికి వస్తాయి కావచ్చు అవి.
బయట అయితే 100 రూపాయలు ఉంటాయి. మన అయితే 78 రూపీస్.
నేషనల్ మార్ట్లా 78 రూపీసే అంట.
బయట అయితే 100 రూపాయలు ఇస్తారు.
రండి, వచ్చి తీసుకోండి.
వావ్, ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఈ ఫ్రిడ్జ్లో అయితే ఎంత కూల్ కూల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ పెరుగుని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అదేనండి కర్డ్. ఇక్కడ వచ్చేసి కూల్ డ్రింక్ విషయంలో వచ్చేసి అయితే ఈ వెదరే కూల్ కూల్గా ఉంది అని అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా కూల్ కూల్గా ఉన్నాయి కూల్ డ్రింక్స్ అయితే. చూస్తేనే నోరు ఊరుతున్నాయి మాకైతే, అంత బాగున్నాయి అవి కూల్గా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం మజా. వావ్ సూపర్! ఇక్కడ వచ్చేసి మన లేడీకి సంబంధించిందండి. ఇక్కడ చాలా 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 బాగున్నాయి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఫర్ సపోజ్ మనకు లేడీస్కి బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కావాలంటే మనము లేడీస్ ఎంపోరియంకి వెళ్ళాలి. అదంతా మనకు అవసరం లేదండి, నేషనల్ మార్ట్కి వస్తే చాలు. ఇక్కడికి ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి అన్నట్టు. ఇక్కడికి రండి అందరూ. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, నక్లీస్, పెద్ద పెద్ద హారంల సెట్స్, జుమ్కాస్, పెద్ద పెద్ద జుమ్కాస్ అవి కూడా ఉన్నాయండి. మనం తీసుకునే ఐటమ్స్ బట్టి డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. మన నేషనల్ మార్ట్లో ప్రత్యేక ఆఫర్స్ అయితే ఉన్నాయి. నేనైతే నాకు ఇష్టమైన ఒక జుమ్కా సెట్ అయితే తీసుకున్నాను.
ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. Ladies hand bags 20%, 50, 40% discount అయితే ఉంది అండి. బాగున్నాయి ఇక్కడ చిన్ని చిన్ని హ్యాండ్ బాగ్స్, పౌచ్లు అన్నట్టు చిన్న పిల్లలకు చాలా బాగున్నాయి.
మన నేషనల్ మార్ట్లో ఒక పెద్ద బంపర్ ఆఫర్ అయితే ఉంది. 1500 ఎబో బిల్ చేసిన వాళ్ళకైతే ఒక కూపన్ కూడా అయితే ఇస్తున్నారు. కూపన్స్ ఉన్న వాళ్ళకైతే వారానికి ఒకసారి అయితే ఇద్దరినైతే సెలెక్ట్ చేసి గోల్డ్ కాయిన్ అయితే ఇస్తున్నారు. ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి మన నేషనల్ మార్ట్లో. స్టైల్ కా మార్ట్ అంట, ఇండియా కా ఫ్యాషన్స్. రండి రండి మన నేషనల్ మార్ట్కి. ఇంతకీ నేను అడ్రస్ అయితే చెప్పాను కదా.